టైమ్-బౌండ్ ప్రమోషన్ కల్పించాలి. జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి. టైమ్-బౌండ్ ప్రమోషన్ కల్పించాలి. జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి. టైమ్-బౌండ్ ప్రమోషన్ కల్పించాలి. టైమ్-బౌండ్ ప్రమోషన్ అమలుపరచాలి. జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి. టైమ్-బౌండ్ ప్రమోషన్ కల్పించాలి. జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి. టైమ్-బౌండ్ ప్రమోషన్ అమలు చేయాలి. జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి. టైమ్-బౌండ్ ప్రమోషన్ అమలుపరచాలి. జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి. టైమ్-బౌండ్ ప్రమోషన్ అమలు చేయాలి. జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి. టైమ్-బౌండ్ ప్రమోషన్ అమలుపరచాలి. జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి. టైమ్-బౌండ్ ప్రమోషన్
GO ninety nine రద్దు చేయాలి. టైమ్-బౌండ్ ప్రమోషన్ మాటలను టైమ్-బౌండ్ ప్రమోషన్స్ వెంటనే ఇవ్వాలి. జీవో నెంబర్ నైన్టీ నైన్ రద్దు చేయాలి.
ఒకటే చెప్పమను.
G O ninety nine రద్దు చేయాలి. Time bound promotion కల్పించాలి. G O ninety nine రద్దు చేయాలి. G O ninety nine రద్దు చేయాలి. Promotion కల్పించాలి. G O ninety nine రద్దు చేయాలి. Time bound promotion కల్పించాలి. G O ninety nine రద్దు చేయాలి. Time bound promotion కల్పించాలి. G O ninety nine రద్దు చేయాలి. Time bound
మా న్యాయమైన డిమాండ్లను G O ninety nine రద్దు చేయాలి. G O ninety nine రద్దు చేయాలి. Time bound promotions time bound promotions
Promotion G O ninety nine మా న్యాయమైన పరిష్కారం nine time bound promotion.
Bound promotion కల్పించాలి. G O ninety nine రద్దు చేయాలి. టైమ్-బౌండ్ ప్రమోషన్ కల్పించాలి. జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి. టైమ్-బౌండ్ ప్రమోషన్ కల్పించాలి. జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి. Time bound
Mahalakshmi madam, నీకు అదే ఇంపార్టెంట్.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పిహెచ్సి డాక్టర్ల సమ్మెలో భాగంగా ఈరోజు కడప జిల్లాలోని పిహెచ్సి డాక్టర్లమందరము ఇక్కడి ఇక్కడ ఆ నిరసన వ్యక్తం చేయడానికి గుమికూడాము. మా న్యాయపరమైన ఐదు డిమాండ్లను గవర్నమెంట్ ఒప్పుకోవాలని మేము సమ్మెను కొనసాగిస్తున్నాము. అందులో భాగంగా ముఖ్యమైనది టైం బౌండ్ ప్రమోషన్స్. అంటే ఇరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా సి సివిల్ అసిస్టెంట్ సర్జన్ క్యాడర్లోనే ఇంకా కొనసాగుతూ ఉన్నారు పిహెచ్సి డాక్టర్స్. అదే మన ఏపీవీపీ డిఎంఈలలో మూడు సంవత్సరాలకే ప్రమోషన్స్ ఇచ్చి వాళ్ళ క్యాడర్ని మారుస్తున్నారు. సివిల్ అసిస్టెంట్ సర్జన్స్ నుంచి డిప్యూటీ సివిల్ సర్జన్స్గా మారుతున్నారు.
మామూలుగా పిహెచ్సిలు అనేటివి మనకి అంటే పల్లెటూర్లలో మేము చేస్తున్న కష్టాన్ని గుర్తించి, మేమందరం కూడా డాక్టర్స్ అనేది గుర్తించి మాకు వాళ్ళకి ఇచ్చినట్టే గౌరవంగా మాకు ఇవ్వాల్సిన టైం బౌండ్ ప్రమోషన్స్ని ఇవ్వాలని కోరుకుంటున్నాము. పిహెచ్సిలు వెన్నుపూస అని అంటారు. సో ఆ వెన్నుపూసలో పనిచేస్తున్న మాకు కూడా సమాన హక్కులు కావాలనే మేము ఈ time bound time bound promotions గురించి అడుగుతున్నాము.
మేము ఇవాళ ఇక్కడ సమావేశమైన ముఖ్య కారణము ఒక ప్రధానమైన డిమాండ్లలో ఒకటి జీవో నెంబర్ నైంటీ నైన్ రద్దు చేసి మాకు అందరికీ సర్వీస్ కోటాను పునరుద్ధరించి కనీసం మూడు నుంచి ఐదేళ్ల వరకు అదే పరుగా అమలు పరచాలని కోరుతున్నాము. రెండవది నోషనల్ ఇంక్రిమెంట్స్. చాలా కాలంగా ఎవరికి ఫైనాన్షియల్ బెనిఫిట్స్ లేకుండా పని చేయించుకుంటున్నారు. దాన్ని మనకు వెసులుబాటు కింద మాకు అవన్నీ న్యాయపరమంగా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ గవర్నమెంట్ తరఫు నుంచి మాకు అన్ని అందే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
అందరికీ నమస్కారము. ఆ, మాకు ఐదు డిమాండ్లు మేము కోరుచున్నాము. ఆ ఐదు డిమాండ్లో ఒక డిమాండ్ ఏంటంటే వన్ నాట్ ఫోర్ చంద్రన్న సంచార చికిత్స. అదేంటి రెండేళ్ళు అయిందండి అది ప్రారంభమయ్యి. అది పల్లె పల్లెకు వెళ్ళి మేము సర్వీస్ అందించాలి. ఆ ప అప్పుడు మాకు ఒక ఫైవ్ థౌజండ్ అలవెన్స్ ఇస్తామని చెప్పారు. ఇప్పటికి కానీ ఇప్పటికి కూడా ఒక రూపాయి కూడా మాకు ఇవ్వలేదు. తర్వాత మీ ఈ డాక్టర్స్లో లేడీ డాక్టర్స్ అనే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మాకు కనీస వసతులు కూడా లేవు. అక్కడ పల్లె పల్లెకు వెళ్ళినప్పుడు చెట్ల కిందనో ఎక్కడ పుట్ట కిందనో కూర్చొని వర్క్ చేస్తున్నాము. మాకు ఆ కనీస వసతులు కల్పించాలని, మాకు అలవెన్స్ కూడా ఇవ్వాలని కోరుచున్నాము. Thank you.
ఈరోజు ఆ, ఈ చర్చల్లో మాకు సానుకూల ఆ, సమాధానము గవర్నమెంట్ నుంచి రాకపోతే రేపు నుంచి చలో విజయవాడకి మేము సిద్ధంగా ఉన్నాము. స్టేట్ బాడీ ఎలా చెప్తే అలా ఫాలో అవ్వడానికి. మమ్మల్ని ఈరోజు చర్చల్లో మాకు సానుకూలమైన సమాధానం ఇచ్చి మా ప్రజా సేవలో మమ్మల్ని మళ్ళీ తీ- పునరుద్ధరించడానికి గవర్నమెంట్ మంచి స్టెప్ తీసుకుంటుంది, మంచి నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నాము. ఒకవేళ మంచి నిర్ణయం తీసుకోకపోతే మేము ఆ, విజయవాడకు వెళ్ళి ఆమరణ నిరాహార దీక్షకు కూడా సిద్ధంగా ఉన్నామని గవర్నమెంట్ తెలియజేస్తున్నాం.